పోయి పలకరించిరా తల్లి. చిన్ననాటి సావాసం మాట కలకాలం ఉంటుంది.
వెళ్ళొస్తానమ్మా.
ఎవరు? పార్వతమ్మా, నిన్ను చూసి ఎంతకాలమైంది తల్లి. అంతా బాగున్నారా అమ్మా?
నువ్వు బాగున్నావా తాత?
ఏం బాగోలేము, దొరగారు పోయారు కదా, నేను కూడా పోతే బాగుంటుంది అనుకుంటున్నాను.
అదేం మాట తాత, నువ్వు పోతే దేవదాని ఎవరు చూస్తారు?
చిన్నవాడుగా ఉన్నప్పుడు ఎలాగో చూశాను, ఇప్పుడు చూడకుండా ఉండటమే మంచిదిలే అమ్మా.
ఏం తాత, ఏం చేస్తున్నాడు?
ఇల్లు అకిలి తిండి తిప్పలు లేవు కదా, రేత్రింబగళ్ళు ఒకటే తాగుడు, పండంటి ఒళ్ళు పాడైపోయింది. నా మాట ససేమి చెవినేసుకోవడం లేదు. ఈ ఇంట్లో ఎవరి మాట వినడు. ఇక చెప్పినా వినిపించినా నువ్వొక్కదానివే అమ్మా. నువ్వు అడ్డుపడకపోతే మనకు దక్కడు.
నా మాట దక్కిస్తే అదృష్టవంతురాలే. చెప్పి చూస్తాను తాత.
రా పారు, రా. గ్రహించానులే పారు, సిగ్గుపడుతున్నావు కదూ? ఇంకా సిగ్గెందుకు? చిన్నతనంలో ఏవో చిలిపి చేష్టలు చేశాం, మధ్యలో రసాభాస అయింది. కోపం వచ్చి నీ నోటికొచ్చినట్లు నువ్వన్నావు, నా చేతికొచ్చినట్లు నేను కొట్టాను. కానీ ఆ మచ్చ ఇంకా మాసిపోలేదు పారు. చిన్నతనం ఎంత హాయిగా గడిచిందో ఇప్పుడంత బాధగా ఉంది పారు. నాన్నగారా పోయారు, ఇంట్లో అందరి సంగతి నీకు తెలిసింది. ఏమీ పాలుపోవడం లేదు పారు. నువ్వే నా ప్రక్కనుంటే ఈ గొడవలన్నీ నీకు అప్పగించి జీవితం అంతా హాయిగా గడిపి. ఏమిటి పారు, ఏడుస్తున్నావా? అయితే నా బాధలేవి నీతో చెప్పండి.
లేదు లే దేవత, చెప్పు.
కూర్చో పారు.
నిన్ను చూస్తే నవ్వొస్తోంది పారు. ఇంత పిల్లవు, ఎంతలో పెద్దదానివైపోయావు. పెద్ద జమీందారి, పెద్ద పెద్ద భవనాలు, నీకంటే పెద్ద పిల్లలు, ఇంకా పెద్ద. అంతా బాగున్నారా?
కానీ
ఆగిపోయాయి.
నిన్ను మాట్లాడగనా?
ఒక్కటేమిటి, మనసులో ఉన్నవన్నీ అడిగాయి.
అహోరాత్రాలు అదే పనిగా తాగుతున్న మాట నిజమేనా?
ధర్మం చెప్పాడా?
ఎవరైతేనే నిజమేనా?
నిజమే.
ఆ భయంకర పాలపు శాచక దాసులు ఎందరో మాన ప్రాణాలు పోగొట్టుకున్నారు. దేవుడా, ఇకనైనా తాగనన్నమాట.
సరే, నువ్వు నన్ను ఎప్పుడు తలుచుకుని మాట.
నా వల్ల కాదు.
అదే మన సమాధానం.
కాదు, తలుచుకుంటే నువ్వే పనైనా చేయగలవు.
అలాగా? అయితే ఈ రాత్రికి రాత్రి నిన్ను లేవదీసుకుపోగలనా? అదెంత సాధ్యమో ఇది అంతే.
పోనీ మంచి పిల్లని చూసి పెళ్ళాడితే మనసు మారుతుందేమో.
నాకు సంసారి కావాలనే ఉంది. నీలాంటి పిల్ల దొరికితే.
నాలాంటిదా ఎక్కడుంటుంది?
ఉండదు కనుకనే మనం ఇలా ఉన్నాం. ఆ మసక పడుతోంది, ఇంటికి పో.
మన్నించు దేవుడు, నిన్ను సుఖపెట్టలేకపోగా నిరంతర బాసలంటూ కట్టాను. నీకు సేవ చేసే నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. మా ఇంటికి రా దేవుడా.
సేవతో ఆ వేదన చల్లారుతుందా పారు?
చిన్నప్పటి నుంచి నాకున్న కోరికది. అది తీరితే నేనేమైనా దిగులేదు. రా దేవుడా.
అలాగే వస్తాను పారు.
నా చేతిలో చేవేసి చెప్పు.
వస్తాను పారు, నిజంగా వస్తాను. ప్రాణాలు పోయేలోగా తప్పకుండా వస్తాను. ఈ మాట మర్చిపోను పారు, మర్చిపోను.
వాన వాన వెల్లువాయి వాయి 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 కొండ కోన తుళ్ళిపోయి పోయి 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 చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో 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 హాయి.